పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. సామాన్య కాల 5వ ఆదివార వాక్య పరిచర్యకి మిమ్మల్ని అందరూ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మత్తయి శుభవార్త 5వ అధ్యాయము 13, 14 వచనములు. మీరు భూమికి ఉప్పు వలెనున్నారు. ఉప్పు తన ఉప్పదనమును కోల్పోయిన ఎడల దానిని తిరిగి పొందలేదు. అట్టి ఉప్పు బయట పారవేయబడి ప్రజలచే తొక్కబడుటకే గాని మరెందుకు పనికిరాదు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండపై కట్టబడిన పట్టణము మరుగై ఉండజాలదు. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఆ గ్రామంలో ఒక ముసలావిడ జీవిస్తూ ఉన్నది. ఆ ముసలావిడికి ఒక మంచి అలవాటు ఉన్నది. ప్రతిరోజు కూడా ఆమె నిద్రపోయే లోపు ఆ ఊర్లో ఉన్నటువంటి వారికి ఎవరికొకరికి ఒక మంచి మాట చెప్పడము తనకున్నటువంటి అలవాటు, లేదా ఒక చిన్నపాటి సహాయము, తాను చేయగలిగినటువంటి సహాయము చేయటము తనకు అలవాటు. పేదరికంలో ఉన్న ఆమె పెద్ద ధనము కలిగినటువంటి వ్యక్తి ఏమి కాదు. పేదరాలైనప్పటికీ కూడా తనకి ఈ యొక్క మంచి గుణం అనేది ఉన్నది. ప్రతిరోజు కూడా ఎవరో ఒకరికి ఒక మంచి మాట చెప్పందే తనకి నిద్ర పట్టేది కాదు, లేదా ఒక చిన్న సహాయము చెయ్యందే తనకు నిద్ర పట్టేది కాదు. ఈ రీతిగా తన యొక్క జీవితము కొనసాగుతూ ఉన్నది. ఈమె ప్రతిరోజు కూడా ఇవి చేసేదాన్ని ఆ పక్కనే ఉన్నటువంటి ఒక యవ్వన బిడ్డ గమనిస్తూ ఉన్నాడు. ఏమిటి అందరికీ ఈమె రోజు ఏదో ఒకటి చెప్తూ ఉంటుంది అని చెప్పేసి ఆ యవ్వన బిడ్డ చూస్తూ ఏమి చేయాలనుకుంటుంది, ఈమె ఒక మాటతోటి లోకాన్ని మార్చాలనుకుంటుందా అని చెప్పేటువంటి ఆలోచనతోటి ఆ పెద్దావిడ దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉన్నాడు. అమ్మమ్మ, నువ్వు చెప్పేటువంటి ఈ యొక్క మాట ఈ లోకాన్ని మార్చబోతుంది అనుకుంటున్నావా? అది దేనికి కూడా ప్రయోజనం లేదు అని చెప్పేసి ఆ పెద్ద ఆవిడని అడిగినప్పుడు, దీనివల్ల ఏం ప్రయోజనం అని అడిగినప్పుడు ఆ పెద్ద ఆవిడ చెప్తుంది, నేను చెప్పేటువంటి ఈ చిన్న మాట లోకానంతా కూడా మార్చకపోవచ్చు, కానీ ఒకళ్ళ జీవితాన్నైనా కూడా మారుస్తుంది కదా. నేను ఈ భూమి మీద ఉప్పు వంటి దానను, అందరినీ మార్చలేకపోవచ్చు, కానీ నా ఈ జీవితం ద్వారా నేను ఇవ్వగలిగినటువంటి వారికి రుచిని ఇస్తాను, నేను మార్చగలిగిన వారినే మార్చగలుగుతాను. మరి అదే రీతిగా నేను ఒక చిన్న వెలుగుతున్నటువంటి ఒత్తిని మాత్రమే, నేను సూర్యుని కాదు, సూర్యునిలాగా ప్రకాశించి అందరికీ వెలుగునివ్వలేకపోవచ్చు, కానీ ఒక చిన్న ఒత్తిగా వెలిగి కనీసం ఒక్కరికైనా దారి చూపగలిగితే చాలు.
కాబట్టి అది నా యొక్క ఆశ, దానికోసమే నేను ఈ పని చేస్తూ ఉన్నాను అని ఆ పెద్ద ఆవిడ చెప్పినటువంటి మాటలు ఆ యవ్వన బిడ్డ యొక్క హృదయాన్ని కరిగించి వేశాయి. నిజమే కదా, కనీసం ఒక్కరికి మనము వెలుగును, దారిని చూపగలిగితే దాన్ని మించినటువంటి మహాభాగ్యం మరొకటి ఏమున్నది? ఇంత గొప్ప ఆలోచన ఈ అమ్మమ్మ కలిగి ఉన్నదా అని చెప్పి ఆ రోజు నుంచి ఆ కుర్రవాడు కూడా, యవ్వన బిడ్డ కూడా ఆ పెద్ద ఆవిడని అనుసరించడం ప్రారంభించాడు. తాను కూడా ఎవరో ఒకరికి ఒక మంచి మాటను చెప్పడము లేదా తన వంతు సహాయాన్ని చేయటము ప్రారంభించాడు. ఈ రీతిగా వాళ్ళు లోకానంతా కూడా మార్చకపోవచ్చు, కానీ వారు ఉన్నటువంటి స్థితిలో వారు మార్చగలిగినటువంటి జీవితాలని, వారు సరిచేయగలిగినటువంటి జీవితాలను వారు సరిచేయటము ప్రారంభించారు. కానీ ఈరోజు వాక్య పఠనం ద్వారా క్రీస్తు ప్రభు మనందరికీ కూడా తెలియజేస్తున్నటువంటి విషయం అదే. ప్రియ విశ్వాసులారా గమనించండి, క్రీస్తు ప్రభు మనందరికీ కూడా అర్థిస్తూ ఉన్నాడు, మీరు భూమికి ఉప్పు వలె ఉన్నారు. మొదటిగా మనం చూసినట్లయితే మనందరినీ కూడా ప్రభు మనల్ని ఉప్పుగా పరిగణిస్తూ ఉన్నాడు. మీరు భూమికి ఉప్పు వలె ఉన్నారు, లేదా మీరు భూమికి ఉప్పు వలె ఉండండి అని చెప్పేసి ప్రభు పలికినటువంటి యొక్క మాటలో అసలు ఉప్పు వలె ఉండటం అంటే ఏమిటి? ఈ ఉప్పు అనేది దేనికి నిదర్శనముగా ఉంటూ ఉన్నది? మనం చూసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఉప్పు అనేది మనం తయారు చేసినటువంటి వంటకాలకి గొప్ప రుచిని ఇస్తుంది. మనం ఎంత పెద్ద వంటకము చేసినా ఆ వంటకములో ఉప్పు అనేది లేకపోతే ఆ వంటకంలో రుచి అనేది కనిపించదు. అందుకే ఒక సామెత ఉంటుంది, అన్నీ వేసి చూడు నన్నేసి చూడు అని చెప్పేటువంటి సామెత మనం విని ఉంటాం. కాబట్టి అన్నీ వేసినప్పటికీ కూడా రానటువంటి ఆ యొక్క రుచి ఎప్పుడైతే ఉప్పును జోడిస్తామో, ఆ ఉప్పును జోడించినప్పుడు ఆ రుచి అనేది ఆ వంటకంలోనికి వస్తూ ఉన్నది. అదే రీతిగా క్రైస్తవుడు అనేక మంది జీవితాలకి రుచిని ఇవ్వాలి. వారి జీవితంలో యొక్క పరమార్థాన్ని కనుగొనేలాగా, పరమార్థాన్ని తెలుసుకునేలాగా ఆ రుచిని ప్రజలకి, లోకానికి మనం ఇవ్వాలి అని చెప్పేసి ప్రభు మనల్ని ఉప్పుగా ఉండమనటంలో ఆ సత్యం మనకి ఎరుకపరచబడుతూ ఉన్నది. మరి రెండవదిగా మనం చూసినట్లయితే ఉప్పు ప్రధానంగా దేనికి ఉపయోగిస్తారా అంటే, ఏదైనా వంటకం కానీ లేదా ఒక వస్తువు ఎక్కువ కాలం ఉండాలి, పాడైపోకుండా నిల్వ ఉండాలి అనేటువంటి దానికి కూడా ఉప్పును ఉపయోగిస్తూ ఉంటారు. ఇప్పుడు చాలామంది పచ్చళ్ళు పెడుతూ ఉంటారు. ఆ పచ్చళ్ళలో అధికంగా ఉప్పు శాతం ఉంటూ ఉంది. ఎక్కువగా ఉప్పును ఎక్కువగా ఉపయోగిస్తారు, ఎందుకంటే అది ఎక్కువ కాలం నిల్వ ఉండాలి. కాబట్టి ఉప్పు అనేది ఎక్కువ రోజులు అది నిల్వ ఉండడానికి సహాయపడుతుంది.
అదే రీతిగా క్రైస్తవుడు కూడా అందరి జీవితంలో అధిక శాతముగా ఉండటం వలన, అధికముగా మన జీవితం ఉండటం వలన ఇతరుల యొక్క జీవితాలు అధికముగా విశ్వాసంలోనికి నడిపించబడతాయి. ఆ గొప్ప సత్యము మనకు అర్థమవుతూ ఉన్నది. ఈ ఉప్పు దానిలో కలపడం వలన ఏమవుతూ ఉన్నది? అది పాడైపోకుండా, చెడిపోకుండా, నాశనం అయిపోకుండా ఆ పచ్చడి ఉండటానికి దోహదపడుతూ ఉన్నది. కానీ ఇతరుల జీవితంలో నాశనం అయిపోకుండా, లోకము చెడిపోకుండా ఒక క్రైస్తవుడు ఉప్పు వలె ఈ లోకంలో ఉండాలి. ఈ లోకము నాశనం అయిపోకుండా ఉండాలి, లోకము చెడిపోకుండా, పాపంలో పడిపోకుండా ఒక క్రైస్తవుడు తన వంతు సహాయాన్ని, తన వంతు తోడ్పాటు నిత్యం కూడా ఇస్తూ ఉండాలి. ఈ ఉప్పుగా మనం మారినప్పుడు ఈ లోకము వినాశనము కాకుండా మన వంతుగా మనం సహాయం చేయగలిగిన వారం అవుతాం. ఇది రెండవ స్వభావం మనం చూస్తున్నాం ఉప్పులో. ఇక మూడవ స్వభావం ఏమిటంటే, ఉప్పు నిశ్శబ్దంగా తన పనిని తాను చేస్తూ ఉన్నది. ఉప్పు మనం కలిపినప్పుడు అది పెద్ద పెద్ద శబ్దాలు ఏం చేయదు, తనను తాను డాంబికంగా చూపించుకోదు. ఒక కూరలో ఉప్పు మనం కలిపినప్పుడు ఆ ఉప్పు మనకు కనిపించదు, ఇంకా అది ఆ కూరలో తనను తాను మిళితం చేసుకుంటూ ఉన్నది. మనం ఉప్పును రుచి చూడాలన్నప్పుడు దాన్ని తీసుకొని ఆ కూరను మొత్తం కూడా తీసుకొని ఆ పరికరాన్ని ఆ రుచి చూడడానికి ఆ కూర అంతా కూడా లేదా ఆ పచ్చడంతా కూడా మన చేతిలోనికి తీసుకొని దాన్ని రుచి చూస్తూ ఉంటాం. అంటే దానిలో భాగమైపోతుంది. కాబట్టి మనము కూడా ఈ లోకంలో భాగమైపోయి ప్రత్యేకమైన వారమైనప్పటికీ కూడా ఈ ప్రత్యేకమైనటువంటి వారము ఈ లోకంలో మిళితమైపోవాలి. నిశ్శబ్దంగా మన పనిని మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఏమిటి? ఈ లోకానికి రుచినివ్వడము, దానిలో దాని యొక్క స్థితిగతిని మార్చడము. ఆ ఉప్పు కలిపినప్పుడు ఏ రీతిగా అయితే తన యొక్క రుచి మారుతూ ఉన్నదో, ఒక మంచి రుచిని అది ఇస్తూ ఉన్నది, అదే రీతిగా మనం ఈ లోకంలో మిళితమైనప్పుడు లోకంలో ఒకటిగా మనం మారి ఆ లోకాన్ని రుచికరముగా మనం మార్చాలి. అది ప్రభు మన నుంచి కోరుకుంటున్న నిశ్శబ్దముగానే లోకంతో ఒకటిగా కలిసిపోయి ఆ రుచిని, ఆ మార్పును మన ఈ లోకంలో ఇవ్వగలగాలి. అది ఉప్పుగా మారడం అంటే ప్రియ సహోదరి సహోదరులారా. మరి ఉప్పులో ఉన్నటువంటి మరొక స్వభావం మనం చూసినట్లయితే తన కోసం అది జీవించదు, తన కోసం అది రుచి చూడాలి, రుచి పెరగాలని చెప్పేసి తన కోసం అది ఉండదు, ఇతరుల కోసము. ఉప్పు ప్రతి ఒక్కరూ కూడా ఇతరుల కోసం, మన కోసం ఉపయోగించుకుంటూ ఉంటాం. తన కోసం తాను కాదు, తన కోసం తాను బ్రతకదు.
ఉప్పు తనను తాను నాశనం చేసుకొని, ఉప్పు తనను తాను మిళితం చేసుకొని, ఉప్పు తనను తాను కరిగించుకొని ఇతరులకి రుచిని ఇస్తూ ఉన్నది, ఇతరుల యొక్క జీవితంలో ఆనందపరుస్తూ ఉన్నది, ఇతరుల యొక్క జీవితంలోనికి ఒక రుచిని తీసుకొని వస్తున్నది, మార్పును తీసుకొని వస్తూ ఉంటది. కాబట్టి మనందరం కూడా క్రైస్తవులముగా ఈ లోకంలో ఉప్పు వలె ఉండాలి. జీవితంలో రుచిని ఇవ్వాలి, జీవితంలో చెడిపోకుండా ఉండటానికి మన ప్రయత్నము చేయాలి. నిశ్శబ్దంగా ఈ లోకాన్ని మార్చగలిగేటువంటి సరైనటువంటి మార్గంలో నడిపించగలిగే వారముగా ఉండాలి. ఇతరుల కోసము నిత్యము కూడా శ్రమించే వారముగా, ఇతరుల కోసం బ్రతికే వారముగా, ఇతరులకి ఆనందాన్ని ఇవ్వడానికి, ఇతరులకి సంతోషాన్ని ఇవ్వడానికి మన యొక్క జీవితం అనేది నాశనమైనప్పటికీ కూడా పర్వాలేదు. అది ఉప్పులో ఉన్నటువంటి గొప్ప స్వభావము. మరి రెండవదిగా మనం చూసినట్లయితే, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని చెప్పేసి ప్రభు ఎంత గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తూ ఉన్నాడండి. వెలుగు యొక్క గొప్ప స్వభావం ఏమిటి? చీకటిని పారద్రోలడం. ఎక్కడైతే వెలుగు ఉంటుందో అక్కడ మనకి చీకటి అనేది కనిపించదు, అంధకారం అనేది కనిపించదు. కాబట్టి ఎక్కడైతే ఒక క్రైస్తవుడు ఉన్నాడో ఆ క్రైస్తవుడు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అందరికీ కూడా గొప్ప వెలుగుగా ఉండాలి. క్రైస్తవుడు ఉన్నటువంటి స్థలంలో అంధకారానికి స్థలము లేదు, క్రైస్తవుడు ఉన్నటువంటి ప్రదేశంలో చీకటికి తావు లేదు అన్నటువంటి రీతిగా మనం బ్రతకాలి అని ప్రభు అర్థిస్తూ ఉన్నాడు. కానీ ఒక క్రైస్తవుడిగా ఈ లోకానికి ఎంత గొప్పగా నువ్వు వెలుగును ప్రసాదించగలుగుతూ ఉన్నావు, ఎంత గొప్పగా వెలుగును చూపగలుగుతూ ఉన్నావు. ఆ పెద్ద ఆవిడ వల్ల, ఆ ముసలావిడ వలె నేను వెలుగుతున్నటువంటి ఒత్తిని కనీసం ఈ వెలుగు ద్వారా ఒకరికి మార్గం చూపగలిగినా చాలు. అదే రీతిగా ప్రతి క్రైస్తవుడు ఉండాలి, వెలుగుతున్నటువంటి ఒత్తిగా కనీసం ఒక్కరిని ప్రభు వైపు మనం నడిపించగలిగితే దాన్ని మించినటువంటి మహద్భాగ్యం మరొకటి లేదు. కాబట్టి ఇది వెలుగులో ఉన్నటువంటి మహా గొప్ప స్వభావం. చీకటిని పారద్రోలుతుంది, అంధకారాన్ని తీసివేస్తుంది, వెలుగును నింపుతుంది. ఇక్కడ అదే మొదటి పట్టణంలో కూడా యెషయా గ్రంథంలో మనం చూసినట్లయితే 58వ అధ్యాయము 10వ వచనంలో మనం చూసినట్లయితే, ఆకలి కొనిన వారికి భోజనం పెట్టుడు, బాధితులను ఆదుకొనుడు, అప్పుడు చీకటిలో మీ మీద వెలుగు ప్రకాశించును, మీ చుట్టూనున్న అంధకారము మిట్ట మధ్యాహ్నపు వెలుగు వలె ప్రకాశించును. కాబట్టి మన మీదకి ఏ విధంగా అయితే దేవాదేవుడు తన వెలుగును ప్రసాదించబోతూ ఉన్నాడో అదే రీతిగా ప్రతి క్రైస్తవుడు తన వెలుగుని ఇతరుల మీదకి ప్రకాశింపచేయాలి. వెలుగు పుత్రుడిగా మనం ఉండాలి. చీకటి వారికి చెందిన వాళ్ళం కాదు, అంధకారానికి చెందినటువంటి వారం కాదు. క్రీస్తు ద్వారా ప్రతి ఒక్కరం కూడా వెలుగు పుత్రి పుత్రికలమయ్యా. కాబట్టి ఆ వెలుగుతున్నటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. కాబట్టి మనం వెలిగేటువంటి బిడ్డలముగా ఆ వెలుగును మనం ఎంతగా దాచుకోవాలన్నా కూడా అది దాగదు.
గంప కింద పెట్టడానికి కాదు మనం వెలిగించబడింది. మనల్ని మనం దాచుకోవడానికి కాదు మనం వెలిగించబడింది. ఒక క్రైస్తవుడిగా ప్రభు మనల్ని వెలిగించాడంటే ఆ వెలుగు ఇతరులకి ఉపయోగకరంగా మారాలి. ఆ వెలుగు ఇతరులకి ఉపయోగకరంగా మారట్లయితే నువ్వు ఎంతగా వెలిగిన నువ్వు ప్రయోజనం లేదు. చాలామంది ఈరోజు విశ్వాసాన్ని దాచిపెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ వెలుగుతున్నటువంటి ఒత్తిని దాచిపెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. వారి విశ్వాస జీవితాన్ని దాచిపెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. నేను క్రైస్తవుడిని అని చెప్పుకోవడానికి కూడా ఆ గొప్ప సత్యాన్ని సాక్షిగా ఉండటము మార్చుకుంటూ ఉన్నాడు, భయపడుతూ ఉన్నాడు, దాక్కుంటూ ఉన్నాడు. లోకానికి వెలుగు, నువ్వు లోకానికి వెలుగుగా ఉండాలి. ఆ గొప్ప వెలుగును ఇతరులకి ప్రకాశించేవాడవుగా ఉండాలి. నీ జీవితం ద్వారా, మాటల ద్వారా, నడవడిక ద్వారా ప్రతి విషయంలోనూ ఆ ప్రభుని కనబరిచే వాళ్ళుగా, ఆ వెలుగును ప్రకాశింపచేసే వారంగా మనం ఉండాలి. కాబట్టి ఎవడు కూడా వెలుగుతున్నటువంటి వ్యక్తిని గంప కింద దాచిపెట్టడు, ఎత్తైనటువంటి ప్రదేశంలో ఉంచుతాడు. మన ఇళ్లలో కూడా కరెంటు పోయిన వెంటనే టకటక ఒత్తులు వెలిగిస్తూ ఉంటాం. ఆ వెలిగించినటువంటి వ్యక్తిని ఎవరు కూడా తీసుకుని వెళ్ళి మంచం కిందనో లేదా గంప కిందనో లేదా బుట్ట కిందనో దాన్ని దాచిపెట్టం. ఏం చేస్తూ ఉంటాం? ఆ ఇంట్లో ఉన్నటువంటి ఒక ఎత్తైనటువంటి ప్రదేశంలో ఆ ఒత్తిని మనం ఉంచుతూ ఉంటాం, ఆ దీపాన్ని మనం ఉంచుతూ ఉంటాం. ఎందుకు? ఆ ఎత్తైనటువంటి ప్రదేశంలో ఎప్పుడైతే ఆ దీపం ఉంచబడుతుందో ఆ ఎత్తైన ప్రదేశం నుంచి ఆ రూమ్ అంతా కూడా, ఆ ఇంటి నిండా కూడా ఆ వెలుగును అది ప్రసాదించగలుగుతుంది. ఆ రూమ్లో ఉన్నటువంటి చీకటినంతా కూడా, అంధకారాన్నంతా కూడా ఆ వెలుగుతున్నటువంటి ఒక్క ఒత్తి తీసివేయగలుగుతుంది. కానీ గమనించాలి, నువ్వు ఒక్కడివే అనుకోవచ్చు, నేను ఒక్కడినే కదా, నేనేం చేయగలనులే, నేను ఒక్కడినే కదా, నేను ఏ రకంగా మార్చగలనులే, నేను ఒక్కడినే కదా, ఏ రకంగా తీర్చిదిద్దగలను, ఈ లోకానికి వెలుగునివ్వగలను. నో, వెలుగుతున్నటువంటి ఒక్క ఒత్తి ఆ గదిలో ఉన్నటువంటి అంధకారాన్నంతా కూడా తీసివేయగలుగుతుంది. వెలుగుతున్నటువంటి ఒక ఒత్తి ప్రత్యేకంగా మనకు కనిపిస్తుంది. ఒక దూరంలో ఒక కిలోమీటర్లో ఉన్నప్పటికీ కూడా ఒక ఒత్తి వెలుగుతూ ఉందనుకోండి, ఒక లైట్ వెలుగుతూ ఉందనుకోండి, మనకు కనిపిస్తుంది ఇక్కడ నుంచి, అదిగో అక్కడ లైట్ వెలుగుతుంది అని చెప్పేసి అంధకారంలో ఉన్నటువంటి వాడికి కనపడుతుంది. కాబట్టి అంధకారమును తొలగించేటువంటి వెలుగుగా మనం ఉండాలి. అది అందరికీ కనపడేటువంటి వెలుగుగా మనం ఉండాలి, దాచబడేటువంటి వెలుగుగా కాదు. నిన్ను నువ్వు దాచుకునేటువంటి వ్యక్తిగా, నీ విశ్వాసాన్ని దాచుకునేటువంటి వ్యక్తిగా నువ్వు బ్రతకడానికి వీల్లేదు. అంధకారం తొలగించేటువంటి వెలుగుగా నువ్వు ఉండాలి. అందరికన్నా ఎత్తైనటువంటి స్థలంలో నువ్వు ఉండాలి. ఆ ఎత్తైన స్థలం నుంచి అనేక మందికి మనం వెలుగును ప్రసాదించగలగాలి. అది ప్రభు మన నుంచి కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉప్పుగా ఉండాలి, ఈ వెలుగుగా ఉండాలి అనేటువంటి రెండు కూడా మన జీవితంలో మనం చేయాల్సినటువంటి క్రియలు.
కాబట్టి ఈ యొక్క క్రియల ద్వారా మనం దేవుని మహిమపరిచేటువంటి వారముగా ఉండాలి. దేవునికి మహిమాకరమైనటువంటి జీవితాన్ని జీవించే వారముగా మనం ఉండాలి. ఏ విధంగా అయితే ఉప్పు తన యొక్క ఇతరుల యొక్క స్థితిగతులు మారుస్తూ ఉందో, రుచులను మారుస్తూ ఉందో, జీవితాలను మారుస్తూ ఉన్నదో, వెలుగు ఏ రీతిగా అయితే అంధకారమును తొలగించి వెలుగును నింపుతూ ఉన్నదో, ఆ క్రైస్తవ క్రియలు, ఈ గొప్ప క్రియలు అనేవి మన జీవితంలో కనబరచాలి. మనం మాట్లాడేటువంటి సత్యము, మనం చూపేటువంటి ప్రేమ, న్యాయం కోసం నిలబడటము, ఇవన్నీ కూడా క్రియలు. ఇవే ఈ లోకానికి వెలుగును చూపించగలిగేవి. ద్వేషాన్ని కాదు, అసూయని కాదు, కోపతాపాలని కాదు, ప్రేమ, శాంతి, సమాధానము, న్యాయము, నీతి, కాబట్టి ఇవన్నీ కూడా ఒక క్రైస్తవుడి జీవితం వెలుగుగా మారుస్తాయి. ఆ వెలుగు ఇతరులకి ప్రకాశింప చేయగలగాలి. కాబట్టి క్రైస్తవుడి యొక్క క్రియలు, మన యొక్క క్రియలు ఈ లోకమునకు మార్గముగా ఉండాలి. ఈ క్రియలు అనేక మందిని క్రీస్తు వైపు నడిపించగలగాలి. అది ప్రభు మన నుంచి కోరుకుంటూ ఉన్నాడు. ఈనాటి రెండో పట్టణ పునీత పౌలు గారు చాలా చక్కగా తెలియచేస్తూ ఉన్నారు. నేను దేని గురించి మీ మధ్యకు వచ్చి బోధించా? సిలువ వేయబడినటువంటి క్రీస్తుని గురించి. నాకు తెలిసినటువంటి భాషలో, మీకు అర్థమైనటువంటి భాషలో నేను ప్రభు గురించి బోధించాను. డాంబికంగా ఏదో గొప్ప గొప్ప మాటలు వినియోగించి నేను మీకు వాక్యాన్ని చెప్పలేదు. మీకు అర్థమైనటువంటి భాషలో నేను మీకు వాక్యాన్ని చెప్పాను. అది కూడా దేనిని గురించి? సిలువ వేయబడినటువంటి క్రీస్తుని గురించి నేను మీకు ప్రకటించాను అని చెప్పేసి పునీత పౌలు గారు కొరింథీయులకు రాయబడిన మొదటి లేఖ 2వ అధ్యాయం 1 నుంచి 5వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా క్రీస్తునిపై ఆధారపడే వారముగా, క్రీస్తుని శక్తిపై ఆధారపడే వాళ్ళముగా, మన డాంబికము కాదు, మన గొప్పతనం కాదు, మనం ఉప్పు వలె ఉన్నా, మనం వెలుగు వలె ఉన్నా, మన క్రియల ద్వారా ప్రభుని పరిచయం చేసిన ప్రతిదీ కూడా క్రీస్తుని యొక్క శక్తి, మన యొక్క శక్తి కాదు, మన గొప్పతనం కాదు. ప్రభుని యొక్క గొప్పతనాన్ని బట్టి, ప్రభు మనకి ఇచ్చినటువంటి శక్తిని బట్టి ప్రభునికి మహిమార్థముగా మనం జీవించాలి. అది ఈనాటి రెండో పట్టణంలో పునీత పౌలు గారు మనకు తెలియచేసింది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ స్థలంలో ప్రతి ఒక్కరము కూడా ప్రార్థన చేసుకున్నాం. అనేక సార్లు మన ఉప్పదనాన్ని కోల్పోతూ ఉన్నాం, అనేక సార్లు మనమే అంధకారంలోకి వెళ్ళిపోతూ ఉన్నాం. వెలుగును ప్రసాదించాల్సినటువంటి వారమైనటువంటి మనమే అంధకారాన్ని వెదజల్లుతూ ఉన్నాం. కాబట్టి ప్రార్థన చేద్దాం. ప్రభువా, మమ్మల్ని నిజమైనటువంటి రుచికరమైనటువంటి ఉప్పుగా మార్చండియా.
మా జీవితములను వెలుగుగా మార్చుమయ్యా. అనేక మందికి వెలుగును ప్రసాదించేటువంటి బిడ్డలముగా మమ్మల్ని మార్చుమయ్యా అని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడవు పరమ పవిత్రువైన దేవా, మీకు వందనములు స్తోత్రము నాయన. వాక్యం ద్వారా సెలవిస్తున్నారు, మీరు లోకమునకు ఉప్పుగా ఉన్నారు, మీరు లోకమునకు వెలుగుగా ఉన్నారు. ఈ గొప్ప స్థితిని బట్టి ప్రభా, గొప్ప భాగ్యాన్ని బట్టి మీకు వందనములు నాయన. కొన్నిసార్లు నా ఉప్పుదనాన్ని కోల్పోతూ ఉన్నాను ప్రభా. ఇదిగో ప్రభా, ఆ రీతిని మాలో నుంచి తీసివేసి మా యొక్క ఉప్పుదనాన్ని ప్రభా మనం నింపుకొని నిలబడేటువంటి భాగ్యాన్ని ప్రసాదించు. కొన్నిసార్లు ప్రభా అంధకారంలోనికి వెళ్ళిపోతూ ఉన్నా, వెలుగు బిడ్డలుగా ఉండాల్సినటువంటి మేము ప్రభా అంధకారంలోనికి అనేక మంది నడిపిస్తూ ఉన్నా. ఆ జీవితం మార్చున్నాయి. ప్రతి ఒక్కరిని కూడా ప్రభా వెలుగులోనికి నడిపించేవారు. మేమే వెలుగుగా ఉండి అనేక మందికి ప్రభా మార్గాన్ని, సరైనటువంటి మార్గాన్ని చూపించేటువంటి వారంగా మమ్మల్ని మలచుమని ఈ మనవులు మన ఆదరణ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.